కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం సాధించిన నేపథ్యంలో మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు కరీంనగర్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ బీజేపీ కార్యకర్తలను ఉద్దేశించి ఓపెన్ టాప్ వాహనం ఎక్కి ప్రశంసించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి కోర్టు చౌరస్తా వద్దకు వెళ్లి బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా bandi sanjay మాట్లాడుతూ బీజేపీ గెలుపును ఎవరూ ఆపలేరు. బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య టీచర్ ఎమ్మెల్సీ గెలుపు ఒక చరిత్ర సృష్టించిన మార్పని అన్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిచారంటే ఒక రికార్డు అన్నారు. బీజేపీ అనుబంధ ఉపాధ్యాయ సంఘం తపస్ దూకుడును ఇక ఎవరూ ఆపలేరు. ప్రధాని narendra modi హవా కొనసాగుతుందన్నారు. ఈ గెలుపులో బీజేపీలో మరో నూతన ఉత్తేజం వచ్చిందన్నారు. కొమరయ్యను గెలవకుండా చేసిన కుట్రలు ఏమీ పనిచేయలేదన్నారు. ఉపాధ్యాయ వర్గాల్లో పేరుకుపోయిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
విషయం వాస్తవం. కాబట్టి ఈ గెలుపంతా కూడా పూర్తిగా narendra modi గారికి అంకితం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు అంకితం, గౌరవ ఉపాధ్యాయులకు అంకితం, అదేవిధంగా తపస్సు అంకితం. కాబట్టి ఇది చరిత్ర సృష్టించింది భారతీయ జనతా పార్టీ. మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచిందంటేనే ఒక రికార్డ్ అది. ఇవాళ ముఖ్యంగా దీనిలో ప్రధాన భూమిక పోషించింది తపస్సు. ఈ తపస్సు దూకుడుని ఎవ్వరు ఆపలేరని ఇక ఏ ఉపాధ్యాయ సంఘం కూడా తపస్సు దూకుడు ఆపలేదు. చాలా మంది కూడా ఎప్పుడు తపస్సు మెంబర్షిప్ స్టార్ట్ చేస్తుందా, ఎప్పుడు మేము ఈ పిఆర్టీయు, డిటిఎఫ్, ఎస్టీయు ఇవన్నీ మాకెందుకు, మాకు కావాల్సింది ఓన్లీ తపస్ అని చెప్పించి తపస్లో మెంబర్షిప్ తీసుకోవడానికి అలా తెలంగాణలోని ఉపాధ్యాయులంతా కూడా ఎదురు చూస్తారు. కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ తపస్ రాష్ట్ర అధ్యక్షులు మా హనుమంతన్నకు, సురేష్ అన్న కూడా, తపస్ సభ్యులందరూ కూడా కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరపున, మా కిషన్ రెడ్డి గారి తరపున, మా అందరి తరపున, మా కొమరయ్య గారి తరపున కూడా మీ అందరికీ నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు చాలామంది ఎట్లా పనిచేయాలో పనిచేశారు. దాంతోపాటు ముఖ్యంగా మన ప్రియతమ నేత narendra modi గారు, మేము ఎన్నికల్లో ఎక్కడ తిరిగినా కూడా అన్నా మాకు 12,75,000 ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేసినటువంటి మహనీయుడు narendra modi గారు. ఇవాళ మా గురించి గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పాలకుడు ఆలోచించలే. narendra modi గారు మేము పడ్డ బాధలు చూసి మా కోరికను మన్నించి 12,75,000 ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన విషయాన్ని మేము మర్చిపోము. మేము విశ్వాసంతో narendra modi గారిని నమ్మి మేము ఓటేస్తాము. ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశంగా తీర్చిదిద్దుతున్నటువంటి మహనీయుడు narendra modi గారు ఈ దేశాన్ని ఏ విధంగా పాలిస్తున్నారో దాన్ని చూసిన తర్వాత మా అభిమానాన్ని చాటుకునే అవకాశం ఈరోజు ఎమ్మెల్సీ ఓటు హక్కును వినియోగించుకోవడం ద్వారా మాకు వచ్చిందని చెప్పి భావించిన ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ narendra modi గారి నాయకత్వాన్ని బలపరుస్తూ narendra modi గారి పాలన చూసిన తర్వాత ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఇలా కొమరయ్య గారు గెలిపించిన విషయం వాస్తవం.